ముందు మా అత్తమ్మ గారు అయితే కొబ్బరి బూరెలు చేస్తున్నారండి. ఇవైతేని ముందు ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. నైట్ టైం నానబెట్టేసుకుని ఒక 5-6 మాటలు కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఇలాగా ఒక జల్లెడ ఉంటది కదా, జారీ జల్లెడి, దాంట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ తీసుకొని వాటర్ లేకుండాను అప్పుడు పిండి పట్టేసుకోవాలి. పచ్చిపిండి బూరెలకి బాగా వస్తాయి. ఇవైతే ఆరబెట్టక్కర్లేదండి, డ్రైగా అవ్వక్కర్లేదు. ఇలాగే పచ్చిపిండి ఆడేసుకోవాలి. లేకుండా తీసేసుకుంటున్నానండి. వేరే దాంట్లో వేసేసుకోవాలి. ఇవి వాటర్ అంతా పోయాక ఇలా పెట్టేసుకొని పిండి పట్టేసుకోవాలి. ఇది పిండి వంటలు అన్నాను కదా, కొబ్బరి బూరెలు చేస్తున్నారు మా అత్తమ్మ వాళ్ళని అయితేని. మా అత్తమ్మ గారు అయితే చెప్తారు దానికి ఎంత ఏంటో మనకు అంత ఐడియా లేదు కదా, ఇప్పుడు ఆమె చెప్తారు.
కేజీ బెల్లానికి 2 కేజీల బియ్యం వేసుకోవాలి.
2 కొబ్బరికాయలు,
2 కొబ్బరికాయలు వేసుకోవాలి. అలా నువ్వు పప్పు వేయాలి.
పప్పు,
అవి వేస్తే అప్పుడు పాకం రెడీ అవుతుంది.
వాటర్ ఎంత పోసారత్తమ్మా?
పావు లీటరు, 2 కేజీలు అర లీటరు,
పావు లీటరు, 2 కేజీలకి అర లీటరు.
2 కేజీలు బెల్లం తురిమారంట. అది 2 కేజీలు బెల్లం తురిమేసాక అది వాటర్లో వేసేయాలంట. సరిపోయినంత వాటర్ వేసుకోవాలంట. ఎంత వేసారు అత్తమ్మా?
కేజీకి పావు లీటరు,
పావు లీటర్ వేసారంట వాటర్ అయితేని.
2 కేజీలు అర లీటరు,
2 కేజీలకు అర లీటర్ వేసుకోవాలంట. కొలత అది కరెక్ట్గా కొలతలతో చేసుకోవాలంట. ఇది ఇప్పటికే ఉంది కదా, ఇలాగా తురిమేసుకోవాలండి. ఇది ఇలాగా తురుముకోవాలి. 4 కొబ్బరికాయలు అయితే తురిమారు.
కేజీకి 2 కాయలు.
కేజీకి 2 కాయలు వేసుకోవాలంట. అంటే 2 కేజీలు పట్టారు బెల్లం అయితేని. ఇప్పుడైతే రెడీ చేస్తున్నారు కదా, మిగతాది ఎలా చేయాలో చెప్తారండి.
పిండి వేసాక మళ్ళీ.
పిండి అది వేయాలి. ఇప్పుడు పిండి పొద్దున్న నేను ఆల్రెడీ కడిగాం కదా, అది పిండి పట్టేశారు పచ్చిది, అది వేస్తారు దీంట్లోని. పాకం అయిపోయాకను పాకం అయితే ఇలా వడకట్టేసుకోవాలని జస్ట్ అది ఉంటుంది కదా అడిగిన అదే కాను. ఇలా వైట్ క్లాత్ ఉంటే వైట్ క్లాత్ పట్టేసుకోవాలి. అది జల్లులాగా ఉంటుంది కదా జాలి, దాంట్లోనే వేసుకుని వడకట్టేసుకోవచ్చు. కొబ్బరి బూరెలు అన్నాను కదా, రెడీ చేస్తున్నారు పిండి వంటలు. ఈమెమో మా అత్తమ్మ గారు, ఆమెమో చిన్న ఆంటీ గారు, ఆమె హీరోయిన్, ఆమె ఫస్ట్ మెయిన్ అయితేని. ఆమె చేసాక తిప్పుతున్నారు, ఆటోమేటిక్ తిప్పేస్తున్నారు దాంట్లో వేసి అయితేని. ఆమె ఎక్కువ పిండి వంటలు చేస్తారంట. ఇంకా కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు. ఫ్యాషన్ అంటే ఇక్కడ ఆంధ్ర సైడ్ అందరూ అంతే, ఇక్కడైతే కట్టెల పొయ్యి మీద మెయిన్ అయితేని పిండి వంటలు బాగా వస్తాయి స్టవ్ మీద కంటాను. రెడీ చేస్తున్నారు పాకం అయితేని. మా అత్తమ్మ గారు ఏమో కూర్చుని నవ్వుతున్నారు, ఆమె అయితేని స్మైల్ ఇస్తున్నారు. ఇంకా అసలైన మావయ్య గారు ఏదో గేట్కి ఏదో కట్టేస్తున్నారు ఇప్పుడైతేని ఆయన.
చూసారా, ఆంధ్ర అంటేనే జోకులు ఎక్కువ ఇక్కడ, కామెడీగా ఉంటాయి మాటలు అయితేనే అందరేని.
ఇక్కడ గోదావరి ఉంది కదా, అందరూ జోకులు వేసుకొని మాట్లాడుతూ ఉంటాం. ఎటకారం మమకారం కూడా మాకు ఎక్కువే ఇక్కడ, ప్రేమ కూడా ఎక్కువే.
ఇది గోదావరి కదండి, గోదావరి జిల్లాలోని అందరూని కొంచెం ఎటకారాలు ఎక్కువ ఇక్కడ, ఫ్రీగా మాట్లాడుకుంటారు అన్నీని, ఏమనుకోకండి అందరూని. ఇంకా ఆల్రెడీ పాకం అయితే రెడీ అవుతుంది. ఇది ఇంక ఇలాగా ఉండలాగా రౌండ్ గా రావాలి. ఉండలా రౌండ్ గా వస్తేనే పాకం రెడీ అవునట్టు కొబ్బరి బూరెలకి. బాగా తిప్పుతా ఉండాలి సిమ్లో పెట్టి, స్టవ్ కాకుండా కట్టెల పొయ్యి కాదు ఇది, కొద్దిగా చిన్నగా చూసుకుంటా తిప్పుకుంటా ఉండాలి. అది అలా నురుగులు నురుగుల్లా రావాలి. ఇది పాకం అయితే రెడీ అయిపోయింది కదా, కొబ్బరి అయితే తిప్పుకుంటా ఉండాలి. ఇలా తిప్పుతా ఉండాలి. ఇలా పచ్చి కొబ్బరి తురిమేసింది వేయాలి దీంట్లోని. ఇంకా అలా తిప్పుతూ ఉండాలండి. దాని తర్వాత పిండి కూడా వేసేయాలి. పిండి నువ్వులు ఎన్ని ఉంటాయి కదా, పచ్చిపిండి అదిని అది కూడా వేసేయాలి. నువ్వులు అయితే యాడ్ చేసేసుకోవాలి ఇందులోని.
చాలు.
కొబ్బరి అది వేసేసారు కదా పాకంలోని, అవి కూడా బాగా మిక్స్ అయిపోవాలి. అన్ని పాకం అది బాగా ఉడకాలి దాంట్లోని మంచిగాను.
నువ్వు కాళ్ళే తీసుకో ఫోటోలు ఇంకోటి.
సరిపోనంత వేసుకోవాలి నువ్వులు అయితేని. ఇంకా అలాగా పొద్దుటి బియ్యం ఉన్నాయి కదా నానబెట్టినవి, అవి మిక్సీ పట్టి వేసేసుకోవాలి. బియ్యం పిండి ఇలా చేసేసుకోవాలి. అలా తిప్పుతూ ఉండాలండి, ఉండలు కట్టుకుంటూ తిప్పుతూ ఉండాలి. చాలా ఎక్కువ వర్క్ ఇది అయితేని, పని కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది బాగా ఉడకనివ్వాలి ఉండలు కట్టుకుంటా, ఎందుకంటే బియ్యం పచ్చిపిండి కదా ఉండలు కట్టేస్తుంది. చూసుకొని ఇలా జల్లుతూ ఉండాలి. సరిపోనంత పిండి వేసుకోవాలి. బాగా అన్ని మిక్స్ అయిపోవాలి, బాగాను కలవాలి పాకం అదిని. నువ్వులు ఇవన్నీ వేసారు కదా, బాగా దగ్గరకు వచ్చే వరకు పిండి వేసేసుకోవాలి. ఇదంతాను పొడిపిండి వేసుకోకూడదు, పచ్చి పిండి అయితే తడిగా ఉండాలండి బాగాను. బూరెలకి, కొబ్బరి బూరెలకి అయితేని చాలా బాగుంటాయి.
ఇలా పట్టు.
చాలా ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలండి, ఆయిల్ కూడా వేయాలంట. ఇలా మూత కలిపేసుకున్నాం కదా, ఇలా మూత పెట్టేసుకోవాలండి. ఇది కప్పేసుకుని ఇలా మూత పెట్టేసేయాలి. పిండి ఆరిపోకూడదంట అసలును. చేసినప్పుడు ఆయిల్ సరిపోయినంత ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఆయిల్ కూడా వేసేసుకున్నాం కదా, కళాయి పెట్టుకుని ఆయిల్ ఇటెక్కాక రెడీ చేసుకోవాలి. ఇంకా అలా ఫస్ట్ అయితే దిష్టి కోసం కొద్దిగా తీసుకుని పక్కన వేసుకుంటారు.
తీసేస్తా కొంచెం.
అలాగ రౌండ్గా చేయాలి. పేపర్ ఉంటుంది కదా, ఆయిల్ ప్యాకెట్ అన్నా కవర్ అన్నా ఏదన్నా పెట్టి చేయాలి. అలాగా ఇంకా అట్లా చేయాలి కొబ్బరి బూరెలు అంటేని. అంటే కొబ్బరి బూరెలాగా ఉంటాయి, కొత్త అరిసెల్లాగా కూడా ఉంటాయండి. ఇవైతే పొంగుతాయంట, బాగా పలసగా చేయకూడదంట అరిసెల్లాగా. ఇంకా అలా ఒకటి ఒకటి చేసి అందులో వేసేయాలి.
ఇంకా అట్లా చేసేయాలండి. మా అత్తమ్మ గారు అలా అయితే చేస్తున్నారు. ఇంకా అలాగ మంచి రంగు వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఒకటొకటి ఒక సైడ్ అవింది కదా, రెండో సైడ్ కూడా తిరిగేసుకోవాలి. స్లోగా ఆయిల్ మీదకి రాకుండా చూసుకోవాలి. ఇలాగా ఇలాగ రౌండ్గా చుట్టుకొని చేయాలంటండి. మినిమం ఇద్దరు ముగ్గురు చేస్తేనే కానీ అవదు ఇది. అట్లా చేయాలి. వేగినాయి కదా, అట్లాగా తీసుకోవాలి ఒకటొకటిని. ఇక చూసారు కదండి, ఇంకా అలాగా ఉండాలి. ఇది చూస్తాకే సేమ్ అరిసెల్లాగా ఉంటాయి. చేసి ఒకరు వేసుకుంటా ఉండాలండి ఇవన్నీని.
కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయింది.
కొబ్బరి బూరెలు తయారైపోయినాయి. టేస్ట్ అయితే చూడు.
చూసారు కదా ఎంత బాగున్నాయో. టేస్ట్ అయితే ఎలా ఉందో చూస్తా. చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి ఇలాగా, చాలా హైలైట్ గా ఉన్నాయి. మా అత్తమ్మ చేసినవి చాలా బాగున్నాయి, నిజంగా బాగున్నాయి, జోక్ కాదు. అత్తమ్మ బాగున్నాయి,
బాగున్నాయా?
నిజంగా బాగున్నాయి. ఇవి అరిసెలు అనుకుంటారు, అరిసెలు కాదు ఇవి, బూర్ల అంటే బూర్లు అంటారు ఇక్కడ, కొబ్బరి బూర్లు అంటారు. ఇలా చేసుకుంటే ఇదే పిండితోటి రౌండ్ గా కూడా చేసుకోవచ్చు అంట పకొండలో. ఓకేనా ఫ్రెండ్స్?